ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మరి లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు ఆయన దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటిస్తూ ఆయా ప్రాంతాలకు వెళ్తూ ఉన్నారు కదా. అటు సమయంలో 6 దినములైన తర్వాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తన శిష్యులతో ఉంటూ ఒక 6 అంటే బహుశా 6 రోజులు అయిన తర్వాత సమయ సందర్భాన్ని బట్టి వాళ్ళందరూ ఒక ముగ్గురు శిష్యులను తీసుకొని ఒక ఎత్తైన కొండ మీదకి వెళ్ళి అక్కడ దేవునికి ప్రార్థన చేస్తున్నారు. ఒక రూపాంతరం పొందారు. అక్కడ ఒక దర్శనం, ఆ యొక్క దర్శనంలో ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లనివాయెను. ఆయన ఆ విధంగా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ యొక్క ప్రార్థన ద్వారా దేవుని యొక్క దర్శనం వల్ల ఆయన ముఖం ప్రకాశించింది. అప్పుడు ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లవైపోయినాయి. ఒక దేవుని యొక్క దూత లాగా, దేవదూత లాగా మరి వెలుగు, ఆయన వెలుగుతూ ఉన్నాడు. దేవుడు మొత్తం కూడా వస్త్రాలన్నీ కూడా వెలుగుమయమైపోయినాయి. ఆయన ముఖం కూడా ప్రకాశిస్తుంది, ఒక సూర్యులాగా ముఖం ప్రకాశిస్తుంది. అప్పుడు ఇదిగో మోషేయు ఏలియాయు వారికి కనబడి ఆయనతో మాట్లాడుతుండ్రి. ఎప్పుడో చనిపోయిన మోషే, తర్వాత ప్రవక్తల్లో ఒకడైనటువంటి ఏలియా గారు, మోషే, వీరిద్దరు కూడా యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర దర్శనంలో కనబడి యేసు ప్రభువారితో మాట్లాడుతున్నారు, ఆయనతో మాట్లాడుతున్నారు. అంటే ఇశ్రాయేలు ప్రజలకి మోషే నాయకుడు, మోషే గొప్ప నాయకుడు, ఇశ్రాయేలు ప్రజలందరూ నడిపించాడు అన్నమాట. పాత నిబంధనకి మూలం ఆయనే. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా మోషేని గౌరవిస్తారు. అట్లాగే ఇశ్రాయేలు ప్రజలకి ప్రవక్తల్లో ఏలియా కూడా ఒక గొప్ప ప్రవక్త. ఇశ్రాయేలు ప్రజలకి ఏలియా కూడా గొప్ప. అంటే ఏలియా మాట వింటారు, మోషే గారి మాట వింటారు. మోషేని ఏలియాని కూడా వీరు చాలా గౌరవిస్తారు. ఎందుకంటే దేవుని యొక్క ప్రత్యక్షతలు దేవుడు వారితో చూపించాడు. దేవుడు మోషేతో మాట్లాడాడు, దేవుడు మోషేకి కనపడ్డాడు, ఏలియాతో దేవుడు మాట్లాడాడు, ఏలియాతో దేవుడు మాట్లాడి దర్శనాలు ఇచ్చాడు. ఇశ్రాయేలు ప్రజల్ని అనేకమైనటువంటి సమస్యల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు వారిని ఆదుకోవడానికి దేవుడు వారితో మాట్లాడి ఒక సొల్యూషన్, ఒక విడుదల మార్గాన్ని చూపించారన్నమాట. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా, యూదులందరూ కూడా మోషే విశ్వాసం ఉంచుతారు, ఏలియా ప్రవక్తను గౌరవిస్తారు. కాబట్టి అయితే నెక్స్ట్ రాబోయే తరంలో అంటే యేసుప్రభు వారి లోకానికి వచ్చాడు. నెక్స్ట్ ఆయన ఒక క్రొత్త నిబంధన చేయబోతున్నాడు. దేవుడు ఒక క్రొత్త నిబంధన చేయబోతున్నాడు. కాబట్టి పాత నిబంధన గ్రంథంలో వీళ్ళిద్దరూ ముఖ్యమైనటువంటి వాళ్ళే. కానీ భవిష్యత్తులో దేవుడు యేసుప్రభు వారి ద్వారా ఒక క్రొత్త నిబంధనని ఏర్పాటు చేయబోతున్నాడు. కాబట్టి దాన్ని ముంగుర్తుగా మరి మీరందరూ కూడా మరి ఈ మోషే మరి ఏలియాని ప్రమాణంగా తీసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ కొన్ని విషయాలు దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు చూపించబోతున్నాడు. ఆ జనాలందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి యోహాను గారు, మరి పేతురు గారు, వీళ్ళు ముగ్గురు కూడా శిష్యులు ఆయన వెంబడి ఉన్నారు. కాబట్టి వాళ్ళ ముగ్గురు కూడా పాత నిబంధన అనుసరిస్తున్నటువంటి వాళ్ళు, మోషే ధర్మశాస్త్రాన్ని పాటించేటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒక పాఠం చెప్పాలి, వాళ్ళందరికీ కూడా ఒక విషయం తెలియజేయాలనేటువంటి దేవుడు ఈ యొక్క నెక్స్ట్ అంటే ఇశ్రాయేలు ప్రజలందరి యొక్క విడుదల, అంటే విడుదల కలిగించడం, విడుదల చేయడం, నిర్గమం అని ఉంది. నిర్గమం అంటే విడుదల. అంటే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నుంచి బయలుదేరి వచ్చినప్పుడు నిర్గమకాండంలో ఉంది అది. అంటే నిర్గమం అంటే విడుదల పొందడం, బానిసత్వంలోంచి విడుదల పొందడం. అలాగే నిర్గమమును వచ్చి ఏమన్నాడు, ఇదిగో మోషేయు ఏలీయాను వారికి కనబడి ఆయనతో మాట్లాడుతుండ్రి. అప్పుడు పేతురు, ప్రభువా మనం ఇక్కడ ఉండటం మంచిది, నీకు ఇష్టమైతే ఇక్కడ నీకు ఒకటియు, మోషేకి ఒకటియు, ఏలియాకు ఒకటియు 3 పర్ణశాలలు కట్టుమని యేసుతో చెప్పెను. అంటే ఇక్కడ వీళ్ళు కూడా ఆ దర్శనం చూశారు. పేతురు, యోహాను, యాకోబు గారు ముగ్గురు కూడా ఆ మోషే గారిని చూశారు, ఆ యొక్క ఏలియా గారిని చూశారు. ఈ దర్శనంలో ముగ్గురు మాట్లాడుకుంటున్నారు, ఈ విషయాలు చూశారు. చూసిన తర్వాత పేతురు గారు ఏమంటున్నాడంటే, ప్రభా మరి ఇక్కడ నీకు ఒకటి, మోషే గారికి ఒకటి, ఏలియా గారికి ఒకటి, 3 పర్ణశాలలు కడతాను. ఈ 3 పర్ణశాలలు కడితే ఇక్కడ మరి ఉండొచ్చు అని పేతురు గారు అంటున్నారు. ముగ్గురుకి సమానంగా చేయాలని ఉద్దేశంతో అక్కడ ఉన్నాడు అనమాట. అతను ఎందుకు మాట్లాడుతుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. అంటే ఒక మేఘము వారిని కమ్ముకుంది. ఆ మేఘంలో దేవుడు ప్రత్యక్షమయ్యాడు అనమాట. మేఘంలో దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైతే వారికి కనపడ్డాయన. కనిపించగానే మేఘం వచ్చి వారి దగ్గరికి వచ్చి తాకింది. ఆ మేఘం తాకి అందులోంచి శబ్దం వచ్చిందంట. ఏమని వచ్చింది? ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన నేను ఆనందిస్తున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘంలో నుండి పుట్టింది. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, తండ్రి అయినటువంటి దేవుడు చెప్తున్నాడు. ఆ స్వరం వచ్చింది ఆ మేఘంలోంచి. ఒక ఉరుము లాంటి శబ్దం, ఒక ఉరుము ఉరినట్టు అనిపించింది. వాళ్ళంతా ఉరుము ఉందేమో అనుకున్నారు, కానీ ఉరుము కాదు, అది దేవుని యొక్క స్వరం. ఆ స్వరంతో దేవుడు మాట్లాడాడు. అప్పుడు ఈ పేతురు, యోహాను, యాకోబులు భయపడిపోయారు. అక్కడ ఏమని చెప్పాడంటే, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన మాట మీరు వినండి. అంటే మోషే మాట వినాల్సిన సమయం ఉంది, అయిపోయింది. అది ఏలియా గారిని గౌరవించవలసిన సమయం అయిపోయింది. మోషే ఏలియాలు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎవరున్నారు? యేసుక్రీస్తున్నాడు, స్వయంగా దేవుని కుమారుడు, దేవునితో ఉన్నటువంటి వాడు. కాబట్టి మీరు ఇక్కడ ముగ్గురిని సమానం చేయాలని చూస్తున్నాడు పేతురు గారు. ముగ్గురిని సమానం చేయడం కాదు. మీరు ఎవరు మాట వినాలి? మోషే మాట అయిపోయింది, ఏలియా గారి మాట అయిపోయింది. ఇప్పుడు మీరు ఎవరు మాట వినాలి? యేసుక్రీస్తు మాట వినాలి. ఇదిగో నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నాను, ఈయన మాట మీరు వినాలి, ఈయన మాట మీరు వినండి అని యేసుక్రీస్తుని గురించి తండ్రి అయినటువంటి దేవుడు చెప్పాడు. అయితే ఆ శబ్దము, ఆ మాటలు వినని ఒక శబ్దము ఆ మేఘంలో పుట్టింది. శిష్యులు ఈ మాటలు విని బోర్లపడి మిక్కిలి భయపడ్డారు. యేసు వారి యొద్దకు వచ్చి వారిని ముట్టి లేపాడు అనమాట. ఎందుకంటే వారు ఆ స్వరం విని వారు ఇంచుమించుగా మూర్చిపోయి ఉండొచ్చు, భయపడిపోయి పడిపోయారు. భయపడిపోయి మరి ఏమి మాట్లాడకుండా అయిపోయి ఉండొచ్చు వారికి. అండి ఒక షాక్ తింటే ఎలా ఉంటుంది? ఏదైనా ఒక షాక్ అనుకోని విధంగా ఏదో ఒక షాక్ తగిలి ఒక మాట విన్నామనుకో, వెంటనే ఏం మాట్లాడాలో కూడా తెలియని పరిస్థితి మనకు ఏర్పడుతుంది. అట్లాగే వాళ్ళిద్దరూ ఆ ముగ్గురు కూడా ఆ యొక్క షాక్ తిన్నారన్నమాట. ఆ షాక్ తగిలింది వారికి. అంటే ఒక ఉరుము లాంటి శబ్దం వచ్చినప్పుడు దేవుడు వారితో మాట్లాడాడు కాబట్టి ఆ మాటలకి వాళ్ళు షాక్ అయిపోయారు. షాక్ అయిపోయి పడిపోయారు. పడిపోయి అలాగే ఉన్నారు అండి. అప్పుడు యేసు వారిని పట్టుకుని లేపాడు. యేసు వారి వద్దకు వచ్చి వారిని ముట్టాడు. ముట్టి వారికి బలం ఇచ్చాడు. లేకపోతే వారు బలహీనైపోయారు. లేని భయపడకండి అని చెప్పాడు. వారు కళ్ళెత్తి చూడగా యేసు తప్ప మరి ఎవరునూ వారికి కనపడలేదు. వాళ్ళు చూసినప్పుడు ముగ్గురు కనిపించారు. ముందు ముగ్గురు ఉన్నారు, కానీ ఇప్పుడు వాళ్ళిద్దరు దర్శనం చేసేసి దర్శనంలో వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయారనమాట. కానీ యేసు ఒక్కడే అక్కడ ఉండడం జరిగింది. అయితే ఇది ఒక గొప్ప దర్శనం. ఈ దర్శనాన్ని యేసు ప్రభువారు ఏమని చెప్తున్నాడు? వారు కొండ దిగుచూ ఉండగా మనుష్య కుమారుడు మృతుల్లోని లేచే వరకు ఈ దర్శనాన్ని మీరు ఎవరితోనూ చెప్పకూడదని యేసు వారికి ఆజ్ఞాపించారు. మనుష్య కుమారుడు మృతుల్లోంచి లేచే వరకు, ఎప్పటి వరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచే వరకు కూడా ఈ దర్శనాన్ని గురించి మీరు ఎవరితో చెప్పకూడదు, అప్పటి వరకు చెప్పకుండా ఉండాలి. ఇది మీరు సీక్రెట్గా ఉంచాలి. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత అప్పుడు ఈ విషయాలు మాట్లాడండి. అంటే అవి క్రొత్త నిబంధనకు సంబంధించినటువంటి సంగతులు. అంటే మోషే కాలం వెళ్ళిపోద్ది. ఆయన సిలువలో చనిపోయినప్పుడు, ఆయన సమాధి చేయబడినప్పుడు, ఆయన తిరిగి లేచినప్పుడు మోషే చట్టము, పాత నిబంధన గ్రంథం అంతా అందులో ఉన్నవన్నీ కూడా నెరవేర్చబడిపోతాయి. ఇంకా వాటన్నింటినీ ఎత్తివేసేయాలి. ఈ మోషే గారి మాట కాదు మనం వినాల్సింది, ఏలియా గారి మాటలు కాదు ఇప్పుడు మనం వినవలసింది, ప్రవక్తల మాటలు కాదు. ప్రవక్త కంటే గొప్పవాడు, మోషే కంటే శ్రేష్టమైన వాడు యేసుక్రీస్తు, నా కుమారుడు, ఈయన మాట మీరు వినండి అనేటువంటి సత్యాన్ని అప్పుడు మీరు తెలియజేయాలి. ఎప్పుడు? యేసుక్రీస్తు ప్రభువారు మృతుల నుంచి లేచిన తర్వాత, అంటే లేచిన తర్వాత సువార్త, లేచిన తర్వాతే సువార్త అనేది ప్రకటించబడేటప్పుడు ఈ విషయాలు మీరు ఈ దర్శనాల గురించి అప్పుడు చెప్పండి అని యేసుక్రీస్తు ప్రభువారు వారికి ఆ విధంగా ఆజ్ఞాపించారు. అప్పుడు ఆయన శిష్యులు అలాగైతే ఏలియా ముందుగా రావాలని శాస్త్రులు ఎందుకు చెబుతున్నారని ఆయన అడిగిరి. అందుకైన ఏలియా వచ్చి సమస్తమును చక్కబెట్టిన మాట నిజమే, ఏలియా రావాలని చెబుతున్నారు. మరి యూదులందరూ కూడా ఏలియా వస్తాడు, ఏలియా వచ్చిన తర్వాత మనకి మరి తర్వాత జరగవలసిన మంచి కార్యాలన్నీ జరుగుతాయని ఇశ్రాయేలు యూదులందరూ కూడా అనుకున్నారు. ఏలియా వస్తాడని ఎదురు చూస్తున్నారు. మరి ఏలియా ఈ మాట ఏంటి, దీని సంగతి ఏంటి అని అడిగితే ఆయన ఏమని చెప్పాడంటే, ఏలియా వచ్చి సమస్తమును చక్కబెట్టిన మాట నిజమే, ఆయన ఏలియా ఇదివరకే వచ్చెను, ఏలియా వచ్చేసాడని చెప్తున్నాడు యేసు ప్రభువారు. అంటే యూదులకి ఏలియా వస్తాడని ఎదురు చూస్తున్నారు, క్రీస్తు అనబడిన మెస్సియా వస్తాడని ఎదురు చూస్తున్నారు. క్రీస్తు ప్రభువారు వచ్చాడు, ఏలియా కూడా వచ్చేసాడు. కానీ ఏలియా ఏలియా లాగా రాలేదు. ఏలియా ఎలా వచ్చాడంటే, ఏలియా అంటే ఏలియా యొక్క ఆత్మను కలిగి యోహాను గారు వచ్చాడు. యేసు ప్రభువారి కంటే ముందు 6 నెలల ముందు ఎలిజబెత్ జకర్యాలకు పుట్టినటువంటి యోహానే, బాప్తిస్మం ఇచ్చి యోహానే ఏలియా. ఏలియా అంటే ఏలియా యొక్క మనస్సు, ఏలియా యొక్క ఆత్మ కలిగిన వాడై యోహాను గారు వచ్చారు. వచ్చి పరలోక రాజ్యము సన్నిహితమై ఉంది అని చెప్తూ ఉన్నాడు. నాకంటే వెనక ఒక అతను వస్తున్నాడు, ఆయన చెప్పులు వారిని కూడా నేను పాత్రుని కాను అని ఎవరి గురించి? యేసు ప్రభు గురించి చెప్పాడు. ఆయన. వచ్చి చాలా విషయం వాళ్ళకు దేవుని యొక్క రాజ్యాన్ని గురించి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. అది జరిగిపోయింది అని యేసు వారు చెప్పారు. అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు అయితే ఆయన వారు అతన్ని ఎరుగక తమకిష్టం వచ్చినట్టు అతన్ని ఎడ చేసిరి. ఆ ఏలియాని వీరు యోహాన్ని ఏలియాని గుర్తించలేదు. చివరికి యోహాన్ గారిని ఏం చేశారంటే ఆనాడు యూదులతో సహా హేరోదు ఆయన్ని చంపించేశాడు. ఆయన చెప్పినటువంటి బోధలన్నింటినీ కూడా మరి కొంతమంది గౌరవించారు, కొంతమంది అంగీకరించలేదు. అంటే యోహాన్ గారు ఇచ్చిన బాప్తిసాన్ని ఎవరు తీసుకోలేదు, కొంతమంది తీసుకున్నారు. యేసు కూడా బాప్తిసం తీసుకున్నాడు యోహాన్ గారి దగ్గర. ఎందుకంటే యోహాన్ గారు ఎందుకు యోహాన్ గారు ఇచ్చిన బాప్తిసం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? అది దేవుని యొక్క ఆజ్ఞ కాబట్టి యోహాన్ గారు సమస్తం ముందు మార్గం పెట్టాడు, బాప్తిసం అనేదాన్ని ప్రవేశపెట్టాడు, దేవుని యొక్క రాజ్యాన్ని గురించి విషయాలు చెప్పాడు. చెప్పి సమస్తము చక్కబెట్టేశాడు. చక్కబెట్టాడు. ఆయన టైం ఆయనకి అయిపోయింది, ఆయన వెళ్ళిపోయాడు. అయితే అలాగే మనుష్య కుమారుడు కూడా అలాగే వారి చేత శ్రమలు పొందబోతున్నాడని మీతో చెప్పుతూ ఉన్నాను. మనిషి కుమారుడు కూడా అలాగే శ్రమలు పెట్టబడతాడు, శ్రమలు శోధించబడతాడు. మరి అక్కడ ఉన్నటువంటి పెద్దలు, ఆ దేవాలయాన్ని కాపాడేవాళ్ళు, దేవాలయాన్ని చూసేవాళ్ళు, మరి అందరూ కూడా ఆయన్ని మరి చాలా బాధలు పెడతాం జరుగుద్ది అని మీతో నేను చెప్తున్నాను అని పేతురు గారితో, యోహాను గారితో, యాకోబు గారితో యేసుక్రీస్తు ప్రభువారు ఆ దర్శనం జరిగిన తర్వాత ఆ విషయాలన్నీ చెప్పాడు. మరి యోహాను గారిని అలాగే వాళ్ళు సరిగా రిసీవ్ చేసుకోలేదు. యోహాను గారిని చివరికి చంపించడానికి పూనుకున్నారు, చంపించారు. అలాగే యేసు ప్రభువారు కూడా మరి అనేక శ్రమలు పెడతారు, అనేక శ్రమలు ఇబ్బందులు పెడతారు అని యేసు ప్రభువారు వాళ్ళకి ముందే తెలియజేశారు. అప్పుడు ఆయన బాప్తిసం ఇచ్చి యోహాను గూర్చి తమతో చెప్పినని శిష్యులు గ్రహించారు. అంటే యేసు ప్రభువారు బాప్తిసం ఇచ్చే యోహాను గురించే చెప్పాడు. అంటే ఈ యోహానే ఏలియా, అంటే ఏలియా యొక్క ఆత్మయు ఏలియా యొక్క జ్ఞానం కలిగి వచ్చాడు ఆయన. ఎవరు? యోహాను గారు ఏలియా యొక్క ఆత్మ కలిగిన వాడు. మనకి ఎట్లా ఆధారం అంటే మనకి లూకా సువార్తలో ఈ విషయం మనకి తెలియజేయబడుతుంది. లూకా సువార్త మొదటి అధ్యాయంలో మనకి ఈ విషయం మనకి తెలుస్తుంది, చూద్దాం. యోహాను లూకా సువార్త 1వ అధ్యాయం 17వ వచనంలో యోహాను గురించి చెప్పబడిన మాట. మరియు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టుకును, అవిధేయులను జ్ఞానము నశించుటకు తిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తి గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును కనుక నీకు సంతోషము మహా ఆనందము కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషిస్తారు. అంటే యోహాను గారు పుట్టినప్పుడు ఏలియా యొక్క ఆత్మయు ఏలియా యొక్క శక్తి కలిగి ఉంటాడు యోహాను గారు అని చెప్పబడింది. అందుకోసమే యేసుప్రభు ఏమన్నాడు? యోహాన్నే ఏలియా అని సంబోధించాడు అనమాట. కాబట్టి దేవుని యొక్క విషయాలు దేవుని యొక్క గ్రంథంలో మనం చదివి, ముఖ్యంగా ఇప్పుడు మనకి ఏంటంటే ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తుని నమ్ముకున్నటువంటి వాళ్ళు మరి మనకి పాత నిబంధన క్రొత్త నిబంధన ఉన్నాయి. అది పాత నిబంధనని పాత నిబంధనగా చూడాలి, కొత్త నిబంధన కొత్త నిబంధనగా చూడాలి. మోషే గారి చట్టము మోషే గారు ఉన్నంత వరకు, ఆ క్రీస్తు ప్రభువారి శిలువలో మరణించినంత వరకు అది ఉంది. అది 1500 సంవత్సరాల కాలం వరకు మోషే చట్టం ఉంది. మళ్ళా యేసు ప్రభువారు వచ్చిన తర్వాత ఆయన శిలువలో చనిపోయిన తర్వాత తిరిగి లేపబడిన తర్వాత మోషే చట్టాన్ని దేవుడు ఎత్తివేశాడు. కాబట్టి ఇక మోషే గారి మాట వినకూడదు, ఏలియా గారి మాటలు కూడా వినవలసిన పని లేదు, ప్రవక్తల మాటలు కూడా వినవలసిన పని లేదు ఇక. ఎందుకంటే మోషే కంటే, ప్రవక్తల కంటే, సొలొమోను కంటే, అందరికంటే జ్ఞానం కలిగిన వాడు ఎవరు? యేసుక్రీస్తు, దేవుని కుమారుడు. కాబట్టి మనం ఎవరి మాట వినాలి? యూదులు కానీ ప్రపంచంలో ఉన్న జనులందరూ కూడా దేవుడు ఏమని చెప్పాడు? ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన నేను ఆనందిస్తున్నాను, ఈయన మాట మీరు వినండి అని. కాబట్టి నాడు క్రైస్తవులుగా ఉన్న మనం అందరం కూడా ఎవరి మాట వినాలి? యేసుక్రీస్తు మాటలు వినాలి. సంఘంగా ఉన్న మనం అందరం కూడా యేసు ప్రభువారి మాటలే వినాలి. సంఘమునకు ఆయన శిరస్సు, మన అందరికీ ఆయన ప్రభు, మన కోసం ప్రాణం పెట్టినవాడు. కాబట్టి మనం ఆయన మాట విని ఆయన చెప్పినట్టుగా చేసినట్లయితే మనం దేవుని సంతోషం కలిగిస్తాం. దేవునికి సంతోషం ఏంటంటే యేసు ప్రభువారి మాటలు వింటాం. అప్పుడు మనం పరలోక రాజ్యంలో ప్రవేశించగలం. యేసు ప్రభువారి మాటలు కాకుండా మనిషికానుసారంగా మనం నడిచామనుకో, మోషే గారి మాటలు పాత నిబంధనగా పాటిస్తాం, ఏలియా గారి మాటలు పాటిస్తాం అంటే కుదరదు. మోషే ఏలియాల మాటలుగా చెల్లవు. యేసు ప్రభువారి మాట ఒకటే చెల్లుతుంది. ఆ యేసు ప్రభువారి మాట అంతా ఏంటి? యేసు ప్రభువారి మాట అంతా దేవుని మాట. ఆ దేవుని మాట అంతా ఎక్కడుందంటే కొత్త నిబంధన. ఎక్కడుంది? క్రొత్త నిబంధన అంతా దేవుని మాట, క్రొత్త నిబంధన అంతా యేసు మాట, యేసు యొక్క ఆజ్ఞ అంతా కలిపి అందులో ఉన్నవన్నీ కలిపి యేసు యొక్క ఆజ్ఞలు, యేసు యొక్క ఆజ్ఞ. ఆ యేసు యొక్క ఆజ్ఞను మనం పాటిస్తే మనకి నిత్య జీవితం వస్తుంది. దేవుడు ఈ వాక్యాన్ని మన హృదయాల్లో.
ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన. పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, మీ పాదాలకు వందనాలు, నీకే స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈరోజు మరి మత్తయి సువార్త 15వ అధ్యాయం నుంచి మరి 1 నుంచి మేము తండ్రి 13 వచనాల వరకు మరి చదువుకొని ధ్యానించినాము. ఇక్కడ ముఖ్యంగా మరి యేసుక్రీస్తు తన శిష్యులు ఈ ముగ్గురిని తీసుకొని ఆ యొక్క ఎత్తైన కొండ మీదకి వెళ్ళి రూపాంతరం పొందినప్పుడు మరి మోషే ఏలియాలు వారితో మరి కనపడి దర్శనంలో మరి ఇశ్రాయేలు ప్రజల యొక్క విడుదల ఎలా అయితే జరిగిందో అలాగే ప్రజలందరి యొక్క విడుదల, సర్వమానవుల విడుదల జరిగించడానికి మరి యేసుక్రీస్తు వారు సంపాదించినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. మరి అక్కడ మీ యొక్క దర్శనాన్ని మీరు ఇచ్చి మరి లోకంలో ఉన్నటువంటి యూదులే కానీ ఎవరైనా సరే మరి ఇప్పుడు మోషే గారి మాటలు కాదు కానీ, ఏలియా గారి మాటలు కాదు కానీ, నా కుమారుడు యేసుక్రీస్తు మాటలు మీరు వినాలి. ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన మాట మీరు వినండి అని నాయన మీరు అక్కడ తెలియజేస్తావు. కాబట్టి మరి సంఘమైన మేమందరం కూడా మరి యేసుక్రీస్తు మా సొంత రక్షకుడు, మా ప్రభు అయినందున, సంఘమునకు ఆయన శిరస్సు అయినందున, రాజ్యమునకు ఆయన ప్రభు అయినందున, ఇదిగో మా ప్రభు మాటలు వినడానికి నీవు చెప్పినటువంటి రీతిలో యేసుక్రీస్తు యొక్క ప్రతి ఆజ్ఞను పాటిస్తూ నీ యందు భక్తిగా జీవించడానికి ప్రయత్నపడుతుండగా నీ సహాయం మాకు దయచేయండి. టేకులబోరు గ్రామాన్ని మీరు ప్రేమించి ఇక్కడ మీ సంఘాన్ని మీరు స్థాపించమని అన్నారు. ఈ సంఘ బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి. ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధానానికి వచ్చి ప్రార్థనలో గడిపినటువంటి ప్రతి ఒక్కరికి మరి నీ సహాయం దయచేయండి. నీ యొక్క కాపుదల ప్రసాదం చేయమని, నీ ఆశీర్వాదము మాకందరికి కూడా దయచేయమని యేసుక్రీస్తు నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. వందనాలు.